వచ్చేసిందనమాట ఇప్పుడే. మా వారేమో ఎక్కించుకురావటానికి ఇంట్లో లేరు. మా అమ్మ హాయ్ బావా. ఎవరి కోసం చేస్తున్నారు? మీకోసం, మీ పిల్లల కోసం, మీ వైఫ్ కోసం. లేనిపోని డౌట్లు క్రియేట్ అవుతాయి నాన్న.
హాయ్ అందరికీ. ఈరోజు అయితే మా అమ్మ వచ్చిందనమాట. నేనైతే ఫుల్ ఖుషి అండి. అమ్మ మెడిసిన్ అయిపోయాయి అనేసి వచ్చారు. రేపు హాస్పిటల్లో అయితే చూపించాలి. మా దగ్గరలో వేంసూర్ హాస్పిటల్లో తనైతే ట్రీట్మెంట్ చేసుకుంటున్నారనమాట. అమ్మ వచ్చేటప్పుడు సమయం కోసం అనేసి ఫ్రూట్స్, నా కోసమని కూరగాయలు అయితే తీసుకొచ్చింది. ఇక నిజంగా మాట్లాడుకుంటే మా ఇంటి దగ్గర ఉన్న జాంకాయలు మా అమ్మ బాగా ఫేవరెట్ అయిపోయింది. నాన్న కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. అందుకని వాళ్ళు వచ్చినప్పుడు, మేము వెళ్ళినప్పుడు జాంకాయలు, తర్వాత మిగిలిన ఫ్రూట్స్ ఎలాగో తీసుకెళ్తాం. బట్ జాంకాయలు ఇంపార్టెంట్గా అయితే తీసుకెళ్తున్నాం అనమాట. వాళ్ళు చెప్పేది ఒకే ఒకటి, మీ చెట్టుకు జాంకాయలు ఉంటే అవి ఒక్కటి తీసురండి, మిగిలిన ఏం అవసరం లేదనేసి. అట్లే అమ్మ వచ్చిన తర్వాత రామచిలుక కొట్టిన కాయని శుభ్రం కడుక్కొచ్చి చిలుక కొట్టిన వరకు కోసుకొని అయితే తింటున్నారనమాట. నేనైతే మళ్ళీ చిలుకలు తింటాయిలే అని వదిలేసే కొద్దీ ఇంకొక కాయ, కొత్త కాయకైతే వెళ్తున్నాయి కానీ పాత కాయనైతే అస్సలు తినట్లేదు. ఇక అమ్మ వచ్చిన తర్వాత నడువు నొప్పిగా ఉందని కాసేపు పడుకుందండి. రీసెంట్గా నేను అగారో నుంచి ఈ తడక ప్యాన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి నాకు. టూ ఇయర్స్ వారంటీ కూడా ఉంది. అండ్ ఈ ప్యాన్ అన్నది చాలా అంటే చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చిన హ్యాండిల్ కూడా మనకి స్టీల్ ఇచ్చారు. అండ్ ఎక్కడ పెట్టినా ఈ విధంగా సెట్ అయిపోతుంది.
నువ్వు ఎప్పుడూ నిజాలు చెప్తే అప్పుడప్పుడు అబద్ధం చెప్పినా ఇది అయ్యిద్ది.
ఈవెన్ స్టవ్ మీద కూడా మనం యూజ్ చేసుకోవటానికి చాలా కంఫర్ట్గా అయితే ఉంటుందన్నమాట. ఇలా ఆగిపోతుంది. మనం ఈ యొక్క హ్యాండిల్ని పట్టుకొని వంట చేయాల్సిన అవసరం లేదు. ఇది దేనికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా? అసలు పెద్ద పెద్ద ఐటమ్స్ కంటే ఇదే బాగా ఉపయోగపడుతుంది నాకు కొన్ని విషయాల్లో అయితే. ఇది టూ ఇయర్స్ వారంటీ ఉండటం వలన అండ్ తర్వాత ఇది లెవెన్ సెంటీమీటర్స్ ఉండి త్రీ ఎంఎం మందంలో రావటం వల్ల మనకి చాలా చాలా స్ట్రాంగ్గా ఉందండి.
కాదు.
ఇదిగోండి చూడండి, స్టవ్ మీద ఇలా పెట్టేసేసి చక్కగా నేను ఎప్పటికప్పుడు మసాలా దినుసులు వేయించుకోవాలంటే బాగా యూజ్ అవుతుందండి. సీరియస్గా చెప్తున్నాను, మసాలా దినుసులకి ఒక పెనం పెట్టి వేయించుకొని అప్పటికప్పుడే మనకు అంత అవసరం లేదు, ఒక రెండు స్పూన్లు ఉంటాయి.
ఈ ప్యాకెట్ ఇరవై రూపాయలు.
ఇది సింపుల్గా ఉంది కదా, భలే క్యూట్గా వేయించుకోవటానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ దీన్ని క్లీన్ చేయటం కూడా చాలా సింపుల్ అండి.
ఉమ్.
ఇది మనం స్టవ్ మీద అయినా యూజ్ చేసుకోవచ్చు, ఓవెన్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట.
ఉమ్.
అండ్ తర్వాత దీని యొక్క సాఫ్ట్నెస్ ఎలా ఉంటదంటే వెన్నపూసలాగా మంచి ఇది అయితే ఉంటుందన్నమాట. అంటే సాఫ్ట్నెస్ అంటే ఆ యొక్క చిప్పలాగా ఉంది కదా, దాని గురించి నేను చెప్తున్నాను. చాలా చాలా బాగుంది. అండ్ హ్యాండ్లు కూడా మనకి ఎక్కడ ఊడిపోకుండా చాలా స్ట్రాంగ్గా అయితే దాన్ని ఫిట్ చేయటం జరిగిందండి. అండ్ మీరు యూజ్ చేసినప్పుడు దీన్ని కడుక్కోవటం కూడా సింపుల్ అన్నమాట. ఎటువంటి హార్డ్ వాటిని పెట్టి రుద్దకుండా సాఫ్ట్గా ఉండే ఒక స్క్రబ్బర్ పెట్టి కొంచెం లిక్విడ్ కానీ సోప్ కానీ యూజ్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. అండ్ తొందరగా అయిపోతుంది. చిన్న చిన్న ఐటమ్స్ వండుకోవటానికి నేను చూపిస్తున్నాను కదా, పోపు కానీ దినుసులు కానీ లేకపోతే ఇలా చిన్న చిన్న ఆమ్లెట్లు వేసుకోవటానికి కానీ ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది నాన్ స్టిక్ కాదు, విషపూరితమైనది కాదు, మీ హెల్త్కి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. సో ఈ మధ్య కాలంలో అగారో బ్రాండ్ అన్నది చాలా పాపులర్ అయిపోయింది. సో నేను కూడా అలా యూట్యూబ్లో చూసి నేను ముందు స్టార్ట్ చేసింది అయితే చిన్న తడక ప్యాన్ నుంచి. సో ఒక్కొక్కటిగా నిదానంగా అయితే నేను తీసుకుంటానండి, ఒకేసారి అన్నా కూడా కష్టమే కాబట్టి. ఇక ఇది చిన్న అట్టు వచ్చేసి మా వారి కోసం. ఈరోజు అమ్మ వచ్చిందనేసి నేను చికెన్ అయితే తెప్పించాను. సో మా వారికి ఆమ్లెట్ కూడా బుజ్జిది కావాలన్నారు, చికెన్లో నంచుకుంటూ తింటాను అనేసరికి ఇదైతే నేను వేశాను. చాలా బాగా వచ్చింది అండ్ చాలా క్యూట్గా ఉంది. ఒక చిన్న మినీ దోశలాగా, ఒక చిన్న ఇడ్లీ పప్పలాగా అయితే ఉందన్నమాట. అండ్ నేను తాలింపు వేసిన ఆయిల్తోనే దీన్ని అయితే వేసేసాను, మళ్ళీ సపరేట్ ఆయిల్ కూడా యాడ్ చేయలేదండి. ఇక ఈ ఇక్కడ అమ్మ చిక్కుడుకాయలు వచ్చేసి రేపు మార్నింగ్ కోసం అయితే తను తీస్తుంది అనమాట. ఎందుకంటే పాప వెళ్ళేటప్పుడు హడావిడి కాకుండా ఉంటుంది అనేసి తనైతే మొత్తం కూడా ఇలా చక్కగా ఈనెలు తీసి లోపల పురుగులు అయితే లేవండి, అదొక సేఫ్, నాకు టెన్షన్ లేకుండా వండేసుకోవచ్చు అనమాట. ఇక ఇక్కడ నేను కర్రీ కోసం అయితే స్టార్ట్ చేసేసాను. చికెన్ ఫ్రై లెక్క చేస్తున్నాను. ఇక్కడ నేను ఎక్కువ పచ్చిమిరపకాయలే వాడాను, కొంచెం డిఫరెంట్గా లైక్ ఎక్కువ కారం వేయకుండా పచ్చిమిరపకాయలతో చేస్తే టేస్ట్ బాగుండిద్ది అనేసి నేను అలా చేస్తున్నాను అనమాట. ఈ ప్రాసెస్ మీకు ఆల్రెడీ నేను చూపించాను కాబట్టి స్పెషల్గా ఒక్కొక్కటి డీటెయిల్గా చెప్పాల్సిన అవసరం కూడా లేదనుకుంటున్నాను. రీసెంట్గా నేను ఒక వీడియో అయితే చూసాను, అది చాలా బాగా అనిపించింది. ఒక అమ్మాయికి వాళ్ళ అమ్మ కుకింగ్ నేర్పించుకుంటా, వంట అన్నది ఒక సబ్జెక్టు, నీ క్లాస్ రూమ్లో సబ్జెక్టులని ఎలా అయితే చదువుకుంటావో వంటను కూడా అలా నేర్చుకో, అది అవసరాన్ని బట్టి ఉపయోగపడిద్ది, వంట నేర్చుకున్నంత మాత్రాన వంటగదిలోనే ఉండాల్సిన అవసరం లేదని ఒక డైలాగ్ చెప్తారు. నాకు భలే అనిపించిందండి నిజంగా అదైతే. ఎందుకంటే చాలా మందికి వంట నేర్చుకున్నా వంట చేసినాము మనం ఇక్కడే ఉండిపోవాలన్న ఫీలింగ్ ఉంటది కదా, అదొక సబ్జెక్ట్ లా ఫీల్ అవ్వాలి అనేసి ఆవిడ చెప్పడం బాగా అనిపించింది. ఇదిగోండి ఇక్కడ చూసారా, చెప్పులు స్టాండ్ ఉందనే గాని చెప్పులు స్టాండ్ లో ఉండవు, బయటే ఉంటాయి. మా ఇంట్లో వాళ్ళకి ఎలా ఉంటదంటే మనం అక్కడ ఇడిచాము, అటు అవసరం వచ్చినప్పుడు వేసుకుందాం, లేదు అంటే కనుక ఆ ఊడ్చుకొచ్చినప్పుడు సర్దిద్ది అంతే. ఇక మనకి దాంతో ఒక చెయ్యాలి అన్న ఫీలింగ్లు ఉండవు అన్నమాట. మా ఆయనకి మా పిల్లలకి చెప్పి చెప్పి ఇసుగొచ్చేస్తుండేది. అంటే ఇన్ని చెప్పులు ఉన్నాయా ముగ్గురికి అనుకోకండి, దాంట్లో మా అమ్మ జత ఒకటి ఉంది, అఖిలి కూడా కొన్ని చెప్పులు అంటే ఒక జత అయితే ఉందన్నమాట.
ఇక ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే నేను అవి సర్దుతూ ఉంటే చీపురు తీసుకొని ఊడ్చుకొచ్చిందండి. ఇక నేను ఇక్కడ కర్రీ మొత్తం కూడా తిప్పేసి దాంట్లో ఉప్పు కారాలు అవన్నీ వేసేసుకొని కొంచెం మనకి ముక్క కి సరిపోయిందా లేదా అని అయితే చూసుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో అసలు చిన్న బాయిలర్ నేను తెప్పించట్లేదు. ఆడపిల్లలు ఉన్నోళ్ళు పెట్టకూడదండి అనేసి అంటున్నారని నేను తెప్పించట్లా. మామూలుగా పెద్ద బాయిలర్ ఏంటంటే నాటుకోడిలాగా లేటుగా ఉడికిద్ది, మనం ఎంత తిప్పినా ముక్క చెదర అవ్వదు కదా. దీన్ని కూడా ఆ రేంజ్లో తిప్పితే ముక్క చెదరయ్యిందండి నాకైతే. సో అందుకనే ప్రతిసారి చేసేటట్టు చేయకుండా వెరైటీగా మనం కొత్తగా తెచ్చి చేయాలంటే ఇట్లే ఉండిద్ది అనిపించింది. నేను మామయ్య గారికి చెప్పాను కూడా పెద్ద బాయిలరే తీసుకురామని, కానీ సంయుక్త నాకు నవలటానికి ఇబ్బంది ఉందని చిన్న బాయిలర్ తెచ్చారంట. ఇక ఇక్కడ మా ఆయన ఏమో తిట్టుకుంటూ ఆయన పని స్టార్ట్ చేశారు. ఎందుకు అంటారా, ఇక్కడ మొత్తం చూడండి తుక్కు తుక్కు చేసేసాను కదా, అది నేనే నేనే అదేదో సినిమాలో గనక చెప్పినట్టు నేనే నేనే అని నేనే అనమాట. ఇక్కడ అదే అంటున్నారు, కొంచెం సదురుకోకూడదా కొట్లోకి వచ్చినప్పుడు అది ఇదంటే. నేను చెప్తున్నాను ఇక సదరటం మళ్ళీ అమ్మటం ఇవన్నీ అంటే నా వల్ల కాదు. అమ్మమంటే అమ్ముతా, సదరమంటే నువ్వు సదిరితే అమ్ముతా అని చెప్తున్నా అనమాట. ఎవరి కోసం చేస్తున్నావు, నీ కోసం, నీ పిల్లల కోసం, <laughs> నీ భార్య కోసమే కదా అని ఒక చిన్న డైలాగ్ అయితే వేసి ఇక మా అమ్మ ముగ్గేసిందండి. ఆ చక్కగా నేను ఊచి కలాప్ చల్లితే అమ్మ ముగ్గేస్తే ఆ సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది నాకు. నిజం చెప్తున్నా, నీకు రాదు పార్వతి అన్నా పర్లేదు, అమ్మ భలేగేసింది కదా అనిపించింది. చూడండి ఎంత బాగా, నిజం చెప్తున్నా, ఇంటికే అందం వచ్చిన ఫీలింగ్ వచ్చింది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఫస్ట్ నేను మీ అందరికి చూపించేది కూడా మార్నింగ్ అయితే ముగ్గులు వేసేది అమ్మ చూపిస్తాను, ఎందుకంటే తను అంత పర్ఫెక్ట్గా వేస్తారు కాబట్టి. కొన్ని సార్లు అనిపిస్తుండిద్ది మనకి కొన్ని విషయాలతో సంబంధం ఉండదు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు జాబ్ చేస్తారని గ్యారంటీ లేదు, జాబ్ చేసేట వాళ్ళకి అన్ని పనులు వస్తాయని గ్యారంటీ లేదు, ఆ లేకపోతే జాబ్ చేయని వాళ్ళకి అన్ని పనులు వస్తాయని గ్యారంటీ లేదు. అట్లే మా అమ్మ చదువుకుందా చదువుకోలేదా కాదు, చక్కగా ఇంటి ముందు ముగ్గు అసలు అందాన్ని తీసుకురావటం మా అమ్మకే సాధ్యం అయిద్ది అనిపించిద్ది. తర్వాత మా అమ్మమ్మ కూడా బాగా వేస్తారు, నేను చూసే దాంట్లో కూడా చక్కగా ఇదిగా అనిపిస్తుంది అనమాట. ఇక ఇక్కడ అయితే నేను అన్నీ వేసేసాను కదా, ఒకసారి మిక్స్ చేసేసుకొని మనకి ఆయిల్ అయితే ఫామ్ అవుతుందండి. దీంట్లో కారం వేయలేదు కాబట్టి కొంచెం తెల్ల తెల్లంగా అయితే ఉంది. నేను వేసిన ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అలాగే వేసాను. ఎక్కువ కారం వేస్తే మనకి ఫ్రై అన్నది కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ముక్కు ఉడికిందా లేదా చెక్ చేసుకొని కొంచెం కారం, గరం మసాలా, కొత్తిమీర వేసి మొత్తం కూడా ఒక రెండు నిమిషాలు మళ్ళీ కుక్ చేసి నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మనకి టేస్టీ టేస్టీగా అండ్ సాఫ్ట్గా అయితే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది అనమాట. మీరు అనుకోవచ్చు ఇదేంటి కలరే లేదని, నేను మళ్ళీ చెప్తున్నాను పచ్చిమిర్చి వేసాను కాబట్టి కలర్ ఎక్కువ తెలియదు మీకు.
అండ్ తర్వాత వచ్చేసి ఇక్కడ సంయుక్త అయితే పానీపూరీలు తింటుందండి. ఈ వీడియో మా మామయ్య గారికి చూపించాలి, సంయుక్తకి మాత్రం క్లాస్ తీసుకుంటారు. రీజన్ ఏంటంటే మా వారు తీసుకొని వచ్చారు. అసలు మామయ్య గారు పానీపూరి అఖిల్కి ఇప్పిస్తుంటేనే ఒప్పుకోరు. అది కాకుండా ఈరోజు చికెను, చికెన్ రోజు పానీపూరీలు తెచ్చుకు తింటే ఏంటి, ఒకటి తినేది జాలదా అనేసి అనమాట. ఇక మా వారికి అదే అంటే ఎన్ని రోజుల నుంచో అడుగుతుందంట వాళ్ళ అమ్మాయి, అందుకోసం ఇప్పించారంట. సో అది మీరు అనుకోవచ్చు మరి బయట తిండి ఏం బెటరా మీ పిల్లలకి, మీరు బాగానే తింటారు కానీ అలా ఏం అనుకోకండి. కొన్ని కొన్ని అప్పుడప్పుడు తెస్తూనే ఉంటాం, కానీ మనం పాడైపోయామని పిల్లల్ని కూడా పాడు చేయాలని రూల్ అయితే కాదు కదా. సో అదొకటి అనమాట. ఇక్కడ పౌచ్ ఎలా ఉడికింది అంటే బాగానే ఉడికింది లోపల కూడా అనేసి చూపిస్తున్నారు. ఇక అమ్మ రేపు పొద్దున వెళ్ళేటప్పుడు రిపోర్ట్లు కావాలి కానీ అవన్నీ చూసి నేనైతే ఒక చోట పెట్టేస్తున్నాను అనమాట. మన ఛానల్ తరపు నుంచి హోమియో కేర్కి సంబంధించిన ఒక బ్రదర్ అయితే మెసేజ్ చేశారు, మీ అమ్మగారి రిపోర్ట్లు పంపించండి అక్క, నేను చూసి అవసరం అయితే హోమియోపతి మందులు పంపిస్తానని. Thank you so much brother. నేను ఒంగోలు వస్తానా రానా ఏదన్నా అన్నది నాకు తెలియదు కానీ బట్ మీరు మా అమ్మ మీద చూపించే కేర్కి నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది అనమాట. Thank you very much. And తర్వాత వచ్చేసి చాలా లాంగ్ వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేశాను, షార్ట్ వీడియోస్ ఉన్నాయి, డైలీ వాచ్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక please like and share, subscribe. Thank you so much. Bye.